హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో మా పెద్ద ఆయనకి స్కూల్ డ్రెస్ హాస్టల్లో ఇచ్చిర్రు, పెద్దగా ఉన్నాయి. అలాగని కట్ చేసుకొని వచ్చాను. పాయింట్ విధంగా పాయింట్, వైట్ డ్రెస్, డ్రెస్సులు కట్ చేసిన అన్ని స్టిచ్చింగ్ చేయడం కుట్టడానికి తీసుకొచ్చిన. కుట్టా చూపిస్తా కుట్టినాక. ఇవైతే ఇలా ఉన్నాయి, కుట్టినాక చూపిస్తా ఎలా కుట్టాను. అంత షర్ట్లు కుట్టడం రాదు కానీ ట్రై చేసిన, గల్లా వేయడం విధంగా కొంచెం కొంచెం వచ్చు, ఇక ట్రై చేస్తా. పాయింట్లు షర్ట్లు కుట్టినాక చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, మా వీడియోస్ని షేర్ చేయండి, support me friends. Uniform, school uniform ఇది పెద్దగా ఉంది, కట్ చేశాను. చిన్నగా చేసినాక చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇంకో షర్ట్ గిడంగా కుట్టినాక చూపిస్తా. పాయింట్లు గిడంగా పొడుగున్నాయి. అలాగే దీనికి జోబు కూడా తీసేసాను, సన్నగా ఉంది క్లాత్. ఇలా ఉండే క్లాత్ వేరే క్లాత్ వేయాలి. జోబు గిడంగా వేసినాక చూపిస్తా. పాయింట్లు గిడంగా పెద్దగా ఉన్నాయి పాయింట్లు అయితే. కుట్టినాక చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఎలా కుట్టాను. స్కూల్ యూనిఫామ్, వైట్ డ్రెస్, షర్ట్లు అయితే కుట్టినాక చూపిస్తా చూడండి. షర్ట్ ఇలా వచ్చింది, కట్ చేసి కుట్టిన.
లింగంపల్లి కాడ దిగి పాపిరెడ్డి కాలనీ అంటే ఎవరన్నా చెప్తారు.
పెద్ద ఉన్నందుకు ఇలా మలిపి కుట్టిన చూడండి.
రైలు పట్టా ఉండ రైలు బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జి కిందకి ఎడమ చేతి.
రెండు డ్రెస్సులు కుట్టాను. వైట్ డ్రెస్ ఇది, వైట్ పాయింట్, వైట్ షర్టు. ఈ పేరు రాశాను షర్ట్ల గిడంగా.
గిడ సినిమా తెలుసా నీకు?
పాయింట్లు గిడంగా కుట్టాను, కట్ చేసి కుట్టాను. చాలా పెద్దగా ఉండే పాయింట్ అయితే ఇది, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఇచ్చినట్టుండే పాయింట్లు అయితే సెట్ చేసి కుట్టాను. ఇవాళ అయితే షర్ట్లు అయితే కుట్టడం దాదాపు వచ్చినట్టే. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్.